ఉందా మీకు ఛానల్లో విలేజ్ ఫ్యామిలీ గారు? అలాగే రవివర్మ గారికి కూడా ఛానల్ ఉంది. అత్మలో వస్తారు మన ఛానల్లోకి. ఎప్పుడూ సడన్గా షార్ట్ కనిపిస్తే నేను ఏ షార్ట్ నాకు మెసేజ్ కనిపిస్తే నేను వెళ్తాను అనమాట. మాట్లాడుకోవడం మేడం గారు, మనం మాట్లాడుకోవడం ఎప్పుడు కష్టాల గురించి ఎప్పుడు మనం మాట్లాడుకోవడం మేడం గారు, మాట్లాడుకోకూడదు అంటారా? అంతే, అవి ఉంటానే ఉంటాయండి, మనలో ఒక భాగం అయ్యి. రఘుకుమార్ గారు శతాబ్ది నమస్కారములు వలదు, ఆత్మీయ నమస్తే ఒకటి చాలు ఆహా అంటున్నాడు వెంకి. పాట పెట్టాడు. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం వీర విశాచన వినాశకరం నమామి. బాగుంది బాగుంది. దెయ్యాలు వద్దు పెద్దమ్మా, వచ్చేస్తారు. రాని పోన్లే, మన లైవ్లో చెప్పుకుంటున్నారు వాళ్ళ కష్టాలు. బాగుందమ్మా సతీష్, thank you. నేను బాగా పాడలేదు కానీ బాగుంది. చాలాసేపు మిస్ అయ్యానయ్యా అంటుంది మా భాను గారు వచ్చారు. భాను గారు ఏంటి అసలు? మా అల్లుడు గారిని షార్ట్ వచ్చినాయి ఇవాళ నాకు 2 షార్ట్లు వచ్చినాయి. చూసా. ఓయమ్మో 24 భాను. హాయ్ భాను వదినా అంటున్నారు సంగీత. మా శ్రేయోభిలాష్కి ఎంత చెప్పినా తక్కువే. అంతే అంతే కదమ్మా. హాయ్ భాను అక్క అంటున్నాడు సతీష్. హాయ్ రా మమత అంటున్నారు భాను. హాయ్ సతీష్ అంటున్నారు భాను. ఏం కూర భాను? సతీష్ది ఏం కూర? ఇంకా కామెంట్లు ఆగిపోయినాయా? లేదు కదా. అబ్బో అబ్బో అబ్బో, మామూలుగా లేదమ్మో. హాయ్ భాను గారు అంటున్నారు కామేశ్వరి. గోంగూర చికెన్. నువ్వు ఇలాంటివి చెప్పకు, నువ్వు ఇలాంటివి చెప్పకు సతీష్. మెంతికూర టమాటా, మెంతికూర టమాటా పర్వాలేదు, కొంచెం తినొచ్చు అన్నం. అది పెరుగు దద్దోజనం అమ్మ. అదే అన్నం వండి అది చేసేసారా? నాకు నచ్చదు అది. అన్నం తినకుండా అది ఏం తింటాం? కూర వండలేదా? అయితే రాను మీ ఇంటికి. చికెన్ ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను బాబు నేను.
సతీష్ తమ్మి అక్షరాల్లో దోషం లేకుండా లక్షణంగా ముద్రించారు. అభినందనలు, ఆశీర్వాదములు. నేను తప్పు పాడాను కదా. సతీష్ తమ్ము ఎవడు చికెనా అంట. సతీష్ తమ్ముది కాదు, గోంగూర చికెనుని. ఇంకొకళ్ళు మన విలేజ్ ఫ్యామిలీ గారు చికెన్ వండుకున్నారంట. అమ్మ మా ఇంటికి రా అమ్మ అంటుంది మా సంగీత. నువ్వేం వండావు చెప్పు, నీ కూర నచ్చలేదు. నేను వచ్చాక వండుతానంటే కుదరదు. నాకు నచ్చిన కూర ముందు చెప్పేస్తే అప్పుడు వచ్చేస్తా. కూర బాగుంటే కానీ ఆకలేదమ్మా బాబు, అదేంటో మరి. లేకపోతే ఎంత ఆకలేసేద్దాం. వస్తాలే, వచ్చాక వండుతావా? సరే సరే అయితే. సంగీత అయ్యో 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 వస్తా. మా చంద్రశేఖర్ వచ్చాడు. ఎలా ఉన్నావు అమ్మా చంద్రశేఖర్? ఎలా ఉంది health ఇప్పుడు? health ఏముందిలే కానీ హాస్పిటల్కి వెళ్తున్నావా ఇంజక్షన్లో? అమ్మ తిన్నానమ్మా. పాపం భోజనం చేయకూడదంట మా చంద్రశేఖర్. సాయిబాస వచ్చింది. గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మ అంటుంది సాయిబాస. 25 లైక్ డన్ అమ్మ అంటుంది మా సాయిబాస. సాయిబాస తిన్నావా అమ్మ? మీరు వస్తానంటే రేపు చికెన్ వంట చేస్తాం. అలాగే అండి అలాగే. నేను ఒక శనివారం ఒకటే తిన్నా, కనవారం రోజులన్నీ తినేస్తాను, సరేనా అమ్మ? భోజనం చేశారా అంటుంది మా సాయివాస. హాయ్ శేఖర్ తమ్ముడు అంటుంది మా సంగీత. అమ్మ సంగతి అక్క కూడా లైవ్ పెట్టబోతున్నారు. అమ్మ సంగతి అక్క కూడా లైవ్ పెట్టబోతున్నారు. ఎవరమ్మా? అర్థం కాలేదు. అమ్మ మీరు ఉదయం పెట్టిన షార్ట్కి నా సమాధానం ఈ పాట అమ్మ. అవునా? ఏం పెట్టాను? ఏం పెట్టాను పొద్దున్న? ఆడవాళ్ళ గురించా? గరికపాటి వారిది. మనలో మన శక్తి మనకు కనపడదు అన్నది పెట్టా, నచ్చింది. ఆహా, ఇదా ఇప్పుడు పెట్టావా?